Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి మల్లి నిర్మల మాట్లాడుతూ విజయసాయిరెడ్డిపై ఆరోపణలు చేసేవారు ముందు తమ కబంధ హస్తాలలో ఉన్న ప్రభుత్వ భూమిపై ముందు మీరు విచారణ చేయించుకోవాలని, కావున అధికారులు స్పందించి న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మల్లి నిర్మల తనదైన శైలిలో వాగ్బానాలు సంధించారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి కమెడియన్స్ కమల్ హాసన్స్, వికారపు వెంకటరమణారెడ్డి, కాకి కాకి నిన్నేదో ప్రెస్ మీట్ పెట్టినట్టుంది కాకి, వరుసగా చూస్తూ ఉన్నాం. విజయసాయిరెడ్డి గారి మీద ఈ ముగ్గురు కూడా మాట్లాడడం చూస్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ ముగ్గురు ప్రెస్ మీట్లలో కూడా మీరు గమనించినట్లయితే వర్షన్ అంతా ఒకటేనండి. మీడియా మిత్రులందరూ కూడా గమనించుంటారు, వర్షన్ అంతా ఒకటే. ఒకటి, విజయసాయిరెడ్డి గారు జిల్లాకు వచ్చేసారు, భూములు జాగ్రత్త, పత్రాలు జాగ్రత్త ప్రజలారా అనేది ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్ అనకొండ వచ్చేసింది, దోచేసుకుంటాడు, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అనే పాయింట్ అయితే, ఇంకా ముగ్గురు కూడా ఓవరాల్గా చూసుకుంటే ఆది దంపతులు విపిఆర్ గారు పెద్ద దాన వీర శూర కర్ణ, విద్యాదానం చేసేస్తున్నారు, వైద్యం అందించేస్తూ ఉన్నారు ఉచితంగా, చాలా సేవా కార్యక్రమాలు చేసేస్తూ ఉన్నారు అని ఈ కమెడియన్స్, ఈ కమల్ హాసన్స్, ఈ వికారపు వెంకటరమణారెడ్డి ముగ్గురు కూడా ఈ మధ్యకాలంలో పెట్టినటువంటి ప్రెస్ మీట్లలో ఈ రెండే పాయింట్లు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి నేను మొదటిగా మన శృతి హాసన్కి సమాధానం చెప్తాను, తర్వాత కమల్ హాసన్కి చెప్తాను, తర్వాత వికారపు వెంకటరమణారెడ్డి చిత్తకార్తె కుక్క అనే సామెతను కూడా పలకలేక నిన్న చిత్తకాకి చిత్తకాకి కుక్క అని మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా వెంకటరమణారెడ్డి, నువ్వు కాకిలాగా ఉంటావు, ఒక కాకి మొహం వేసుకొని చిత్తకాకి నీ మొహాన్ని ఎందుకు పదే పదే చెప్పుకుంటావు? వస్తున్నా నీ దగ్గరికి వస్తున్నా, ముందు అలా ఆయనకి చెప్పేసి మూలపేట ఆయనకి, సాయన్నా ఇది వైజాగ్ కాదన్నా, సాయన్నా ఇది nellore అన్నా. సాయన్నకి తెలియకుండానే nellore వచ్చాడయ్యా.
ఇన్షర్ట్ చేసుకో ఉండాడు, ఇన్నోసెంట్గా ఉండాడు అనని మీరు బయట చెప్పడానికి బాగానే ఉంటుంది. ఆయన ఇన్సైడ్ వ్యక్తిని చూసినటువంటి మీరు ఇక్కడి నుంచే కదా వెళ్ళారు అక్కడికి. ఆయన ఇన్సైడ్ వ్యక్తి ఎలా ఉంటారో మీకు తెలుసు కదా. ఎందుకు పదే పదే సాయన్న సాయన్న అని మాట్లాడుతున్నారు? ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ పత్రాలు సేవ్ చేసుకోండి, స్థలాలకి పొలాలకి ఫెన్సింగ్ వేసేసుకోండి అని చెప్పాడు. వేద్దాం. ఇప్పుడు నేను తెచ్చిన సబ్జెక్ట్ కూడా ఫెన్సింగ్ వేసి ఇరిగేషన్ అధికారులకి, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, ప్రభుత్వాలకు సంబంధించినటువంటి భూములన్నిటికీ కూడా ఫెన్సింగ్ వేద్దాం. ఆ విషయమే మాట్లాడతా మీతో ఇప్పుడు. పోతే కమల్ హాసన్ గారు మొన్న మాట్లాడారు. విజయసాయి రెడ్డి గారు, మీరు nellore లో ఎంపీగా పోటీ చేయాలంటే రాజ్యసభ సీటుకి స్థాన రాజ్యసభ సీటుకి రిజైన్ చేస్తే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు, లేకపోతే మిమ్మల్ని నమ్మరు. మీరు నిరూపించుకోవాలి nellore ప్రజలకి రాజీనామా చేసి అని మాట్లాడాడు కమల్ హాసన్. కమల్ హాసన్, నువ్వు తెలుగుదేశం పార్టీలో పోయినప్పుడు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళావా కమల్ హాసన్? వెళ్ళావా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి? మా పార్టీలో నువ్వు గెలిచి నువ్వెవరికి పోయి ఓటేస్తావు కమల్ హాసన్? కమల్ హాసన్, ఎందుకు నువ్వు అసలే సగం చచ్చిపోయి ఉన్నావు ఈ మధ్య పూర్తిగా, ఎందుకు విజయసాయి రెడ్డి గారిని గోక్కుంటావు? విజయసాయి రెడ్డి గారు కరోనా టైంలో కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడి, nellore జిల్లాలోనే విజయసాయి రెడ్డి గారు ఎవరో తెలియదా? ఈ ఆంధ్రప్రదేశ్లో మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నంబర్ టూ విజయసాయి రెడ్డి గారని. ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, ఈ దేశ ప్రజలకి కూడా విజయసాయి రెడ్డి గారు అంటే ఎవరో తెలుసు. ఈ రాష్ట్రంలో కరోనా వచ్చిన టైంలో ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఆ రాష్ట్ర ప్రతినిధుల చేత నంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన్ననలను పొందిన విషయాన్ని నీకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు కమల్ హాసన్. ఏంటి నువ్వు ఉద్యమ నాయకుణ్ణి ఉద్యమ నాయకుణ్ణి అని చెప్తా ఉంటావు. ఉద్యమ నాయకులంటే పుచ్చలపల్లి సుందరన్న, తరిమెల్ల నాగిరెడ్డి గారు, అలాంటి వాళ్ళ వారసుల భూముల్ని కూడా నువ్వు కనిపర్తిపాడులో కబ్జా చేసినటువంటి వ్యక్తివి నువ్వు.
వెంచర్లు వేసేసి, ఎస్టేట్స్ వేసేసి, అమ్మేసి పదిహేను వందల రూపాయల కోట్ల దందాన్ని నీ ఆధ్వర్యంలో నువ్వు అవినీతికి పాల్పడి ముఠాని తయారు చేసుకొని ఈ ముఠా వ్యక్తుల ద్వారా ప్రభుత్వ ఆస్తిని దోచుకున్నటువంటి ఘనుడివి నువ్వు. విజయసాయిరెడ్డి గారు కాదు నిరూపించుకోవాల్సింది. రాజ్యసభ సీటుకి రాజీనామా చేసి నువ్వు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయకుండా వెళ్ళావు. ఈ రోజు nellore రూరల్ ప్రజలకి సమాధానం చెప్పి తీరాలి కమల్ హాసన్. నువ్వు nellore నగరంలో కనుపర్తిపాడులో జరిగినటువంటి భూదందా గురించి నా నోరు విప్పాలి, రూరల్ ప్రజలకి సమాధానం చెప్పాలి. చెప్పిన తర్వాతే నువ్వు ఎన్నికలకి పోతావని కూడా ఈ జిల్లా ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. నీకు ఈ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయో పూర్తి స్థాయిలో అధికారులందరినీ కూడా ఎంక్వైరీ చేయాలని వినమ్రంగా చేతులు జోడించి ఒక మహిళగా ప్రార్థిస్తూ ఉన్నాను. నిఘా సంస్థలారా, సిఐడి అధికారులారా, ఎన్నికల కమిషన్ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎన్నికల అధికారులారా అన్నారండి. ఇది ట్రైలర్ మాత్రమే అని మూలాపేటకి సంబంధించిన ఆయన ఒక ఆయన అన్నాడు, ఇది ట్రైలర్ మాత్రమే అని. పిక్చరే లేదు, పిక్చరే లేదు, ట్రైలర్ ఏందబ్బయ్యా, ట్రైలర్ ఏంది? సీరియలే తీసుకొచ్చాం, సీరియల్ రోజుకొక ఎపిసోడ్. రో ఈరోజు చెప్పింది కొద్దిగానే, రోజుకొక ఎపిసోడు. ఇంకా సర్వే నంబర్లు చెప్పలా నేను, సర్వే నంబర్లు చెప్తా, ఎవరెవరు ఏడ ఎంత అనేది సర్వే నంబర్లు కూడా చెప్తాలే అబ్బాయా. ఎవరి పని వాడు చూసుకోండి. పిక్చరే లేదు, ట్రైలర్ అంట, ట్రైలర్. చాలే ఇంకా ఆపండి, ఆపేసేయండి ఇంకా.
మమ్మల్ని వాళ్ళ.